నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో రోజుకొక సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే సిట్ అధికారులు ఈరోజు శంషాబాద్ కాచారంలో పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. మరి ఈ కేసులో ఏ పార్టీగా ఉన్నటువంటి వరుణ్ వాంగ్మూలం ప్రకారంగా ఈ పదకొండు కోట్ల రూపాయలని సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు raj kasireddy ఈ డబ్బులు నావి కాదు అనే స్టేట్మెంట్ ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలి? ఇంతకీ ఈ డబ్బులు ఎవరివి, రాజ్ కసిరెడ్డివేనా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి లిక్కర్ కేసులో రోజుకొక న్యూస్ బయటకు వస్తుంది సార్. మరి ఈ నేపథ్యంలోనే ఈ కేసులో ఏ పార్టీగా ఉన్నటువంటి వరుణ్ ఏదైతే వాంగ్మూలం ఇచ్చారో దాని అధికారంగా సిట్ అధికారులు శంషాబాద్లోని కాచారంలో సులోచన ఫామ్ హౌస్లో రైడ్ చేసి పదకొండు కోట్ల రూపాయలు పన్నెండు అట్టుపెట్టెల్లో ఉన్నదాన్ని సీజ్ చేశారు సార్. మరి మొత్తానికి ఇప్పుడు ఇది నాది కాదు అంటూ raj kasireddy ఇచ్చినటువంటి స్టేట్మెంట్, అసలు ఈ డబ్బులు ఎవరివి, రాజ్ కసిరెడ్డివి కావంటారా, ఏమంటారు?
ఈ డబ్బులు రాజకేశ్ రెడ్డివి కాదు, జగన్మోహన్ రెడ్డివి. పట్టుబడ్డ తర్వాత దొంగలు, ఏ దొంగ అయినా సరే రకరకాల వాదనలు చెప్తూ ఉంటారు. నిన్న మొన్నటి వరకు ఈ వైసీపీ బ్యాచ్ అంతా కూడా ఏం ప్రచారం చేసింది? డబ్బులు డంపులు అన్నారు, డంపులు ఎక్కడున్నాయి, డంపుల్లో పెడతారో డబ్బులు అని వాళ్ళు రకరకాలుగా పెద్ద ప్రచారం చేశారు. ఇప్పుడు తీరా డంపు దొరికింది, ఒక డంపు దొరికింది, అందులో పదకొండు కోట్లు బయటపడ్డాయి. పదకొండు కోట్లు బయట పడగానే పదకొండు కోట్లు బయట పడగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పేర్ని నాని బయటకు వచ్చి అసలు ఇదేంది, ఇదేం కేసు, ఆ రాజకేశ్ రెడ్డికి మాకు సంబంధం ఏంటి, వీడికి మాకు సంబంధం ఏంటి, వాడికి మాకు సంబంధం ఏంటి అని మొదలుపెట్టాడు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఒక పదిసార్లు చెప్పాడు, అసలు ఇది కుంభకోణమే కాదు అని చెప్పాడు. మరి కుంభకోణం కాదు, నీ స్టాండ్ అది, నువ్వు అదే చెప్తావు. నువ్వు అంతకు ముందర నీ మీద అక్రమాస్తుల కేసులు ఉన్నప్పుడు కూడా ఇదే చెప్పావు. నేనేమన్నా మంత్రినా? నేను వెళ్ళి క్యాబినెట్ మీటింగ్లో పార్టిసిపేట్ చేశానా? నేను ఎప్పుడన్నా సెక్రటేరియట్కి వెళ్ళానా? నేను చెబితే జీవోలు రావటం ఏంటి అని అన్నావు కదా. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు అప్పుడు, అక్రమాస్తుల కేసు ఉంది కదా, లక్ష కోట్లు కొట్టేశాడని, ఆ కేసు వచ్చినప్పుడు ఆ కేసు ఏంటి? Quid pro quo case. అంటే వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్న ఏదో ఒక కంపెనీకి అనుకూలంగా ఒక జీవో ఇస్తాడు. ఆ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సాక్షిలోనో భారతీ సిమెంట్స్లోనో లేకపోతే సాండూరు ఏదో కంపెనీలు ఉన్నాయి ఈ జగన్మోహన్ రెడ్డికి, క్యారమెల్ ఏషియాలోనో షేర్లు కొంటారు. పది రూపాయల షేర్ని మూడు వేలకి నాలుగు వేలకి కొంటారు. అంటే ఏంటి, ఆ డబ్బులు జగన్మోహన్ రెడ్డికి ఇస్తారు.
ఇటు రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా క్యాబినెట్ ఒక డెసిషన్ తీసుకుని జీవో ఇస్తుంది. జీవో ఇవ్వంగానే వాళ్ళు భారతీ సిమెంట్స్లోనో, సాండూరు పవర్లోనో, లేకపోతే క్యారమెల్ ఏషియాలోనో, లేకపోతే అందులోనో ఇందులోనో ఎందులోనో జగన్మోహన్ రెడ్డి ఏ కంపెనీ చెప్తే ఆ కంపెనీ షేర్లు కొనుక్కుంటారు. ఇది క్విడ్ ప్రోకో అని సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు అదే. ఇక్కడ మద్యం లిక్కర్ కేసుకు సంబంధించి నువ్వు లిక్కర్ కుంభకోణం జరిగింది. ఇప్పటికే ఒక దాదాపుగా అంటే అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసిన secretary I A S retired I A S officer Dhananjaya రెడ్డిని అరెస్ట్ చేశారా? జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారా? నిన్నగాక మొన్న peddireddy mithun రెడ్డిని అరెస్ట్ చేశారా? పార్లమెంటు సిట్టింగ్ పార్లమెంటు సభ్యుడు. ఈ ముగ్గురు కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు కదా. మాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి, మాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టు ఇవ్వలేదు కదా. అంటే దాని అర్థం వీళ్ళు ఎదుర్కొంటున్న ఆరోపణల్లో ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి అని కదా అర్థం. ఆ తర్వాతే అరెస్ట్ చేశారు కదా. చేసిన తర్వాత కూడా ఈ కుంభకోణం లేదు, ఈ కుంభకోణం జరగలేదు, ఇదంతా చంద్రబాబు నాయుడు చెబుతున్న బేతాళ కథ అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. డంపులు లేవన్నాడు కదా. ఇప్పుడు మరి డంపులో డబ్బులు దొరికినాయి కదా. డంపులో డబ్బులు దొరికిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారు? raj kasireddy ఆ డబ్బులు నావి కాదంటాడు. ఆ డబ్బులు నీవి కాదు, ఎవరివి నాకు తెలియదు అంటాడు. మరి పదకొండు కోట్లు అయితే దొరికినాయి. ఆంధ్రప్రదేశ్ ఈ మద్యం కుంభకోణం కేసు దర్యాప్తు చేస్తున్న సిట్ పోలీసులు పదకొండు కోట్లని సీజ్ చేశారు. నిజంగా ఫర్ సపోజ్ విజయేందర్ రెడ్డికి సంబంధించి ఆ విజయేందర్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్లో ఈ డబ్బులు దొరికినాయి కాబట్టి ఆ విజయేందర్ రెడ్డి ఈ పదకొండు కోట్లు ఎక్కడివో చెప్పగలుగుతాడా? ఇప్పుడు చెప్పాలే, అది వేరే విషయం, మామూలుగా అడుగుతున్నా. ఇప్పుడు ఆ పదకొండు కోట్లు ఎక్కడవో విజయేందర్ రెడ్డి చెప్పాలి, తన ఫామ్ హౌస్ కాబట్టి చెప్తాడు, ఇవాళ కదా రేపు చెప్తాడు. విజయేందర్ రెడ్డి ఈ డబ్బులు నావి కాదు, నా ఇంట్లో ఎవరో తెచ్చిపెట్టారు అని చెప్తాడా? ఏం చెప్తావు? ఇప్పుడు రెడీ హ్యాండెడ్గా దొంగ దొరికిన తర్వాత, నిన్న మొన్నటి వరకు డంపులుట డబ్బులుట అన్నవాడివి ఈరోజు డంపులో డబ్బులు దొరికితే అవి నావి కాదంటాడు.
గతంలో కూడా భారతీ సిమెంట్స్ వరకు కూడా వచ్చినప్పుడు అసలు ఆ కంపెనీ మాది కాదు అన్నారు సార్. ఇప్పుడు
Exactly exactly Bharathi cement Bharathi cement అని తడతడకు అంటారు, అది భారతీ సిమెంటు కాదు వికాట్ అన్నాడు. సాక్షి పేపర్లు అదే రాశారు. భారతీ సిమెంటు కార్యాలయాన్ని తనిఖీ చేసిన సిట్ అది వాస్తవం అయితే భారతీ సిమెంట్ కాదు, ఆ కంపెనీతో మాకు సంబంధం లేదు, ఆ కంపెనీని మేము ఎప్పుడో ఫ్రాన్స్ కంపెనీకి మేము అమ్మేశాము, ఆ ఫ్రాన్స్ కంపెనీ వికాట్కి యాభై రెండు శాతం వాటాలు ఉన్నాయి, మాకున్నది నలభై ఎనిమిది శాతం మాత్రమే అని కథలు చెప్పారు. కథలు చెప్పడమే కాకుండా సాక్షి పేపర్లో భారతీ సిమెంట్స్ మాది కాదు అని రాసేసుకున్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి సాక్షి టీవీ మాది కాదన్నాడు, సాక్షి పేపర్ మాది కాదన్నాడు, ఏది కాదు. అట్లాగే ఇది కూడా, ఈ పదకొండు కోట్లు కూడా మావి కాదు, మావి కాదు, మావి కాదు. దొరికే వరకు నిన్నటి వరకు డంపులే లేవన్నావు, ఇప్పుడు డంపులు దొరికింది. ఇప్పుడు ఏమంటున్నావు, ఆ డబ్బులు నావి కాదు. నీవి కాకపోతే నీ దగ్గరికి ఎట్టొచ్చినా చెప్పాలి, చెప్పు. ఆ ఆ విజయేందర్ రెడ్డి అనే ఆయన, అతను హాస్పిటల్లో డాక్టర్, అతను అతనికి సంబంధించిన ఆర్ఐటి హాస్పిటల్లో ఆర్ఐటి హాస్పిటల్లో raj kasireddy భార్య పార్ట్నర్, raj kasireddy భార్య పార్ట్నర్గా ఉందిట. ఈ డబ్బులతోటి నాకు సంబంధం లేదంటాడు raj kasireddy. నా భార్య అందులో పార్ట్నర్ మాత్రమే, ఆ నా భార్య ఆ ఆర్ఐటి హాస్పిటల్స్లో పార్ట్నర్ అయితే విజయేందర్ రెడ్డి దగ్గర దొరికిన పదకొండు కోట్లతోటి నాకేంటి సంబంధం అంటాడు. నీకేం సంబంధం లేదు. ఆ విజయేందర్ రెడ్డి సినిమాలు కూడా తీశాడు. ఏ డబ్బులు పెట్టి తీశాడు? ఆ విజయేందర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఒక ఐదారు కంపెనీలు పెట్టాడు. ఎట్లా పెట్టాడు? ఏం కంపెనీలు అవి? ఆయనకి వర్ధమాన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆయన డాక్టరు, ఆ ఆర్ఐటి హాస్పిటల్స్లో ఆయనదే అది. మరి డబ్బులు నీకు ఏ సంస్థల ద్వారా వచ్చినాయి చెప్పాలి ఇప్పుడు. నెక్స్ట్ అప్పుడేమైంది, raj kasireddy లేకపోతే జగన్మోహన్ రెడ్డి లేకపోతే వీళ్ళందరూ సమాధానం చెప్పాల్సింది ఏదో మీకు నాకు కాదు. ఇప్పుడు నెక్స్ట్ సిట్ సీజ్ చేసింది కదా పదకొండు కోట్ల రూపాయలు. ఈ పదకొండు కోట్ల రూపాయలు దీని మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వస్తున్నది ఎంక్వైరీ చేయటానికి. అది వస్తే సమాధానం చెప్పాలి. చెప్పకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలు కాదు, తిహార్ జైల్లో ఉండాలి. అందుకని మాకు సంబంధం లేదు అన్నా నీకు సంబంధం, రాజ్ కసిరెడ్డికి అసలు ఈ స్కాండల్తోనే సంబంధం లేదు లేదు ఓకే. raj kasireddy అసలు మాకు మా peddireddy mithun రెడ్డికి సంబంధం లేదు, chevireddy bhaskar రెడ్డికి సంబంధం లేదు, ధనుంజయ రెడ్డికి సంబంధం లేదు, ఇంకా ఇంకెవరు ఆ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు కదా.
మరి ఎవరికీ సంబంధం లేనప్పుడు ఈ కుంభకోణంలో మొత్తం అంతా కూడా ప్రభుత్వానికి తెలియకుండానే ఈ కుంభకోణం జరిగిందా? ప్రభుత్వానికి తెలియకుండా వాళ్ళు మద్యం డిస్టిలరీలని భారతీ సిమెంట్స్కి పిలిచి మాట్లాడుకున్నారా? భారతీ సిమెంట్స్లో కూర్చొని, అంటే నీ ఆఫీసులో కూర్చొని వాళ్ళెవరో వచ్చి మాట్లాడుతుంటే నువ్వెట్లా ఎలా చేసావు? నీకేం సంబంధం లేదన్నావు కదా, నీకేం సంబంధం ఉండదు. నీ ఆఫీసులోకి వచ్చారు వాళ్ళు, నీ నీ ఆఫీసులోకి ఎట్లా వచ్చారు వాళ్ళందరూ? అక్కడ నువ్వు ముడుపుల గురించి ఎట్లా మాట్లాడావు? ఆ తర్వాత సీఎం ఆఫీస్ నుంచి ఫోన్లు ఎట్లా వచ్చినాయి? ఇదంతా కూడా టెక్నికల్ ఎవిడెన్స్తో సహా మొత్తం దొంగలు దొరికిపోయారు. డబ్బులు ఎక్కడా, డబ్బులు ఎక్కడా, డబ్బులు ఎక్కడా అన్నారు. ఇదిగో డబ్బులు పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్లు దొరికినాయి, ఇంకా దొరుకుతాయి. ఇప్పటికే అరవై రెండు కోట్లు సీజ్ చేశారు. ఇప్పుడు ఈ కంపెనీలకి సంబంధం లీలా డిస్టిలరీస్ వాటికి లీలా డిస్టిలరీస్కి ఆర్డర్ ఎట్లా ఇచ్చావు? ఆదాన్ డిస్టిలరీస్ ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు ఎంత ఆర్డర్లు ఇచ్చావు? ఆదాన్ డిస్టిలరీస్కి లీలా డిస్టిలరీస్కి గవర్నమెంట్ నుంచి వేల కోట్ల రూపాయల మద్యం సరఫరాకి ఆర్డర్స్ ఇచ్చావు. వాళ్ళు ఒక ఒక లీలా డిస్టిలరీస్ వాళ్ళే ఎట్ ఏ టైం మూడు వందల కోట్లు ఇచ్చారు కిక్ బ్యాక్స్, అంటే ముడుపులు. మూడు వందల కోట్ల రూపాయల ముడుపులు ఇచ్చారు. ఎట్లా ఇచ్చారు? దాని ఆధారాలు లేవా? అన్నీ సిట్ దగ్గర ఉన్నాయి కదా.
అవి కూడా మాకు ఇవ్వలేదంటారా సార్?
మాకు ఇవ్వలేదు, మాకు తెలియదు. నువ్వు వాసుదేవరెడ్డిని తీసుకొచ్చి వేరే చోట పెడదామని అక్కడ అనుకుంటే, నో నో నో, అతన్ని తీసుకొచ్చి breweries distilleries and breweries corporation ఎండీగా పెట్టాలని చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. ఎందుకు పెట్టావు? అతనికి ఏం సంబంధం? డిస్టిలరీస్ తోటి the corporation తోటి అతనికి ఏం సంబంధం? అక్కడ తెచ్చి అతన్ని ఎందుకు పెట్టావు? రైల్వేలో పనిచేసే అతన్ని తెచ్చి అక్కడ ఎందుకు పెట్టావు? పాలసీ మార్చావు, ఎందుకు మార్చావు? ఎవరిని అడిగి మార్చావు? ఎక్సైజ్ మంత్రికి కూడా తెలియదు అంటున్నాడు కదా, మరి ఎవరు మార్చారు? విజయసాయి రెడ్డి ఇంట్లో పాలసీ మార్చడం ఏంటి? ఆ పాలసీ మార్చే మీటింగ్కి mithun reddy హాజరు కావటం ఏంటి? ఇవాళ పేర్ని నాని కూడా అదే చెప్తున్నాడు, మాకేం సంబంధం లేదు, అసలు ఇది కుంభకోణమే కాదు అంటున్నాడు. మరి కుంభకోణమే కాదు కదా, ఎందుకు మాట్లాడుతున్నావు? పదకొండు కోట్లు దొరికినాయి, అవి ఎవరివి? నావి కాదు, నావి కాదు, నావి కాదు అని అందరూ చెప్తారు. ఎవరు వచ్చి తేలాలి కదా, తేలుస్తారు.
నీకు ఈ ఈ విజయేందర్ రెడ్డికి కానీ ఆర్ఐటి హాస్పిటల్స్లోకి, లేకపోతే ఈ విజయేందర్ రెడ్డి సినిమాలు తీయటానికి, వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆర్ఐటి హాస్పిటల్స్లో raj kasireddy భార్య పార్ట్నర్ ఎట్లా అయింది? ఇవన్నీ కూడా లింకులు ఉన్నాయి. ఈ లింకుల్ని మొత్తం బ్రేక్ చేసుకుంటూ, కేసుని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ, సాక్ష్యాలు ఆధారాలతో సహా అన్నీ సేకరిస్తూ, టెక్నికల్ ఎవిడెన్సుల్ని కలెక్ట్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ముందరికెళ్తున్న సిట్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అభినందించాల్సిన అవసరం ఉన్నది. ఇదే విధంగా సిట్ పురోగతి సాధించాలి. అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరో స్పష్టంగా చెప్పేలాగా కేసుని లాజికల్ కంక్లూజన్కి తీసుకెళ్లాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కోరుకుంటున్నారు.
టెక్నికల్ ఎవిడెన్స్తో సహా బయటపడినప్పటికీ వైసీపీ ఇది మాది కాదు అని చెప్పడం వెనతో పెట్టిన విద్య వాళ్ళకి అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.